నమస్కారం, నేను చందు. రైల్వే రక్షణ వ్యవస్థలో మీరు భాగమవుతారా? 4208 RPF executive constable పోస్టులు. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ రవాణాలో కీలకం రైల్వే. ఇందులో భద్రత అత్యంత ముఖ్యమైనది. ప్రయాణికులు, రైల్వే స్టేషన్లు, రైల్వే ఆస్తులు, వీటి రక్షణ బాధ్యత పూర్తిగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్దే. ఇందులో ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్లు భాగమవుతారు. ఇటీవలే ఈ పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. దేశవ్యాప్తంగా 4208 ఖాళీలు ఉన్నాయి. 10వ తరగతి క్వాలిఫికేషన్ తోటి అప్లై చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులతోటి నియామకాలు ఉంటాయి. మేటి ఉద్యోగ భద్రత అందించే రైల్వే ఉద్యోగాలకు లక్షల మంది పోటీ పడుతుంటారు. 10వ తరగతి క్వాలిఫికేషన్ తోటి ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్ అవకాశం కాబట్టి మరింత మంది పోటీలో ఉంటారు. ఎంపికైన వారికి లెవెల్ 3 జీతాలు చెల్లిస్తారు. వీరికి 21,700 మూల వేతనం దక్కుతుంది. దీనికి డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ మొదలైనవి అదనంగా ఉంటాయి. అన్నీ కలిపి మొదటి నెల నుంచే సుమారు 40,000 అందుకోవచ్చు. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. కాకి లేదా రైల్వే ఉద్యోగాలపై ప్రత్యేకంగా ఇష్టం ఉన్నవారు, ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఈ నోటిఫికేషన్ మంచి అవకాశం. RPF ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్ రాష్ట్ర స్థాయి పోలీసు ఉద్యోగాల సిలబస్ చాలా వరకు ఒకటే. కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ముందు ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇందులో ప్రతిభ ఆధారంగా విభాగాల వారి ఉన్న ఖాళీలకు 10 రేట్ల మందిని physical efficiency test PET, physical measurement test PMT, ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపిక చేస్తారు. అన్ని విభాగాల్లోనూ విజయవంతమైన వారికి మార్కుల ఆధారంగా ముందు శిక్షణకు, తర్వాత ఉద్యోగానికి అవకాశం కల్పిస్తారు. సిబిటి 10వ తరగతి పరీక్ష తరగతి స్థాయిలోనే ఉంటుంది. 120 మార్క్స్కి క్వశ్చన్స్ ఉంటుంది exam. Arithmetic 35, general intelligence and reasoning 35, general awareness 50 questions అడుగుతారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు, తప్పు సమాధానానికి 1/3 మార్కు తగ్గిస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి జాగ్రత్తగా మనం ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు. ఇందులో అర్హత సాధించడానికి ఎస్సీ ఎస్టీలు 30, మిగిలిన వారంతా 35% మార్క్స్ పొందాలి. అంటే ఎస్సీ ఎస్టీలకు కనీసం 36, మిగిలిన వారికి 42 మార్కులు రావాలి. ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ తరహాలోనే ఉంటాయి. పరీక్ష రాయడానికి తెలుగు మాధ్యమాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు స్టేట్స్ వాళ్ళు రాస్తున్నారు. అలాంటప్పుడు మొత్తం హిందీ, ఇంగ్లీష్ అని అంటే మొత్తం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి పరిశాన్ అయిపోతుంది. తెలుగు ఆప్షన్ కూడా ఉంది కాబట్టి చాలా సంతోషం. సిలబస్ ఏముంది మరి అంటే అరిథమెటిక్ అంకెలు, సంఖ్యలు, పూర్ణాంకాలు, భిన్నాలు, శాతాలు, సగటు, అంకెల మధ్య సంబంధాలు, కూడికలు, గుణింతాలు, తీసివేతలు, భాగాహారం, వడ్డీ, లాభ నష్టాలు, రాయితీ, పర్సంటేజ్, కాలం, దూరం, ratio and proportions, tables and graphs and mensuration. General intelligence and reasoning విషయానికి వస్తే అనాలజీ, పోలికలు, భేదాలు, spatial visualization, spatial orientation, problem solving, analysis, judgement, decision making, visual memory, discriminating observation, relationship concepts, arithmetic reasoning, verbal and figure classification, arithmetic number series, non verbal series, coding and decoding, statement conclusion, syllogistic reasoning. General అవేర్నెస్కి వస్తే దైనందిన జీవితంలో ముడిపడే రోజువారీ సంఘటనలు అంటే వర్తమాన వ్యవహారాలు, కరెంట్ అఫైర్స్ ప్రశ్నలుగా వస్తాయి. పర్యావరణ అంశాలు, భారతీయ చరిత్ర, కళలు, సంస్కృతి, భూగోళం, ఆర్థిక వ్యవహారాలు, పాలిటీ, భారత రాజ్యాంగం, క్రీడలు, జనరల్ సైన్స్ అంశాల్లో వీటిని అడుగుతారు. 8th, 9th, 10th తరగతుల సైన్స్, సోషల్ పుస్తకాలు బాగా చదివి ముఖ్యమైన విషయాలు నోట్స్ రాసుకోవాలి. వర్తమాన వ్యవహారాల కోసం 2023 జూలై నుంచి పరీక్ష తేదీ వరకు ముఖ్య సంఘటనలు మనం మననం చేసుకోవాలి. పత్రికలు చదువుతున్నప్పుడే ప్రశ్నగా రావడానికి అవకాశం ఉన్న వాటిని నోట్స్ రాసుకుంటే పరీక్షకు ముందు తక్కువ వ్యవధిలోనే మరోసారి పునశ్చరణ చేసుకోవచ్చు, రివిజన్ వేసుకోవచ్చు. నియామకాలు, అవార్డులు, విజేతలు, ఎన్నికలు, పుస్తకాలు, రచయితలు, ప్రముఖుల పర్యటనలు, మరణాలు ఇలా విభాగాల వారి ముఖ్యమైనవి తెలుసుకుంటే ఎక్కువ మార్కులు పొందొచ్చు. ఎత్తైనవి, లోతైనవి, పెద్దవి, చిన్నవి, దేశాలు, రాజధానులు, కరెన్సీ, అధ్యక్షులు ఇలా స్టాక్ జీకే అంశాలను బాగా చదువుకుంటే వీలైనన్ని ఎక్కువ మార్కులు సంపాదించుకోవచ్చు. మరి ప్రిపరేషన్కి సూత్రాలు ఏమున్నాయి? సన్నద్ధత సూత్రాలు. నోటిఫికేషన్లో విభాగాల వారి సిలబస్ వివరాలు ప్రకటించారు, వాటిని పరిశీలించాలి. ఆ అంశాలకే పరిమితం కావాలి. ప్రాథమిక అంశాల నుంచే కనీసం సగం ప్రశ్నలు రావచ్చు. అందువల్ల ముందు వాటిపైన ఎక్కువ దృష్టి సారించాలి. ఆ తర్వాత ప్రతి విభాగంలోనూ అంశాల వారి వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధన చేయాలి. 2 లేదా 3 పుస్తకాలను ఎంచుకొని వాటిని బాగా చదవాలి. గత ప్రశ్న పత్రాలు, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ గమనించాలి. ఏ అంశాల్లో ఏ తరహాలో ప్రశ్నలు వస్తున్నాయో పరిశీలించి ప్రిపరేషన్ అందుకు తగ్గట్టుగా ఉండేలా చూసుకోవాలి. పరీక్షకు ముందు వీలైనన్ని మాక్ టెస్టులు రాయాలి. ఇలా రాస్తున్నప్పుడు సమయ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలి. జవాబులను సరిచూసుకొని వెనుకబడిన విభాగం అంశాలకు అదనపు సమయం కేటాయించి తప్పులు రిపీట్ కాకుండా చూసుకోవాలి. మొత్తము 120 క్వశ్చన్స్కి 90 నిమిషాలు జవాబులు గుర్తించాలి. అంటే ప్రతి ప్రశ్నకు 45 సెకండ్ల సమయంలో ఉంటుంది. అరిథమెటిక్, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఎక్కువ ప్రశ్నలకు ఈ వ్యవధి సరిపోదు. వీలైనన్ని మాదిరి ప్రశ్నల సాధనతోనే ఈ విభాగాల్లో ఈ సమస్యలకు తక్కువ సమయంలో పూర్తి చేయగలుగుతారు.
పరీక్షలో జనరల్ అవేర్నెస్కు అధిక ప్రాధాన్యం ఉంది. అందువల్ల ఆ విభాగాన్ని ప్రాధాన్యంతో చదవాలి. సన్నద్ధతకు ఎక్కువ సమయం కేటాయించాలి. పరీక్షలో ఈ విభాగాన్ని తక్కువ వ్యవధిలో పూర్తి చేయాలి. మిగిలిన సమయాన్ని అరిథమెటిక్, రీజనింగ్లకు కేటాయించాలి. అరిథమెటిక్ రీజనింగ్లో కొన్ని ప్రశ్నలకు జవాబులు రాబట్టడం తెలిసినప్పటికీ అందుకోసం ఎక్కువ సమయం తీసుకోవచ్చు. ఈ తరహావి ఆఖరిలోనే ప్రయత్నించాలి. సులువుగా తక్కువ వ్యవధిలో పూర్తయ్యే వాటికే మొదటి ప్రాధాన్యం ఇవ్వాలి. రుణాత్మక మార్కులు ఉన్నందున నెగిటివ్ మార్కులు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు తమకు సమాధానం తెలియని ప్రశ్నలను వదిలేయడం బెటర్. పీఈటీలో అర్హత కోసం పరీక్ష తర్వాత సాధన చేస్తే సరిపోతుంది. పీఈటీ, పీఎంటీ విషయానికి వస్తే పురుషులు 1600 మీటర్ల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో చేరుకోవాలి. 14 అడుగులకు లాంగ్ జంపు, 4 అడుగుల హై జంపు చేయాలి. వీరు 165 సెంటీమీటర్స్ ఎత్తు ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే 160 సెంటీమీటర్స్ సరిపోతుంది. ఛాతీ ఊపిరి పీల్చకముందు 80, పీల్చిన తర్వాత 85 సెంటీమీటర్లు విస్తీర్ణం ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే పీల్చకముందు 76.2, పీల్చిన తర్వాత 81.2 ఉంటే సరిపోతుంది. మహిళల విషయానికి వస్తే 800 మీటర్ల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో చేరుకోవాలి. 9 అడుగుల లాంగ్ జంపు, 3 అడుగుల హై జంపు చేయగలగాలి. ఎత్తు 150 సెంటీమీటర్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. పురుషులు మహిళలకు లాంగ్ జంపు, హై జంపు ఒక్కోదానికి 2 ప్రయత్నాలు ఉంటాయి. పీఈటీ, పీఎంటీ వీటిలో అర్హత సాధిస్తే సరిపోతుంది. వీటికి మార్కులు లేవు. వీటిలో అర్హత పొందిన వారికి పరీక్ష మార్కుల మెరిట్, రిజర్వేషన్ అనుసరించి ధృవపత్రాలు పరిశీలించి శిక్షణ తీసుకుంటారు. అందులోనూ విజయవంతమైన వారికి ఉద్యోగానికి అవకాశం కల్పిస్తారు. మొత్తం ఖాళీలు 4208 ఉంటే వీటిలో 603 మహిళలకు ఉన్నాయి. అర్హత 10th లేకపోతే సమాన ఉత్తీర్ణత, B1 వైద్య ప్రమాణాలు అవసరం. దివ్యాంగులు అనర్హులు. ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు అప్లై చేసుకోవద్దు. జూలై 1, 2024 నాటికి 18 నుంచి 28 ఏజ్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు గరిష్ట వయసులో సడలింపులు వర్తిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మే 14 వరకు. ఆ దరఖాస్తు ఫీజు అందరికీ 500, పరీక్షకు హాజరైతే 400 వెనక్కిస్తారు. మహిళలు, ఎస్సీ ఎస్టీ, మైనార్టీ, ఈబీసీలకు 250. వీరు పరీక్షకు హాజరైతే ఫీజు మొత్తం వెనక్కి వర్తిస్తుంది. పరీక్ష తేదీ ప్రకటించలేదు. Website rrbapply.gov.in. ఇది అన్నమాట ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి పోలీస్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. RPF కాబట్టి సెంట్రల్ జాబు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.